Hi, hello, నమస్తే. నేను మీ కట్టా కార్తిక్. ఎక్కడా చూడని విచిత్రాన్ని ఆంధ్రప్రదేశ్లోనే చూస్తున్నాం. దాన్ని అసెంబ్లీ speaker ayyanna patrudu గారు బట్టబయలు చేశారు. అసెంబ్లీకి రాకుండా అసెంబ్లీ రిజిస్టర్లో సైన్లు పెడుతున్నారు వైసీపీ ఎమ్మెల్యేలు. అదీ కాకుండా ప్రశ్నోత్తరాల సమయంలో ఉపయోగించుకొని అసెంబ్లీలోకి వచ్చి ప్రశ్నించాల్సింది పోయి ప్రశ్నలు పేపర్ మీద రాసి అసెంబ్లీ సెక్రటరీకి అందిస్తున్నారు. ఇది ఎక్కడ కొత్త కల్చరు, ఇది ఎక్కడ గోల? మీకు జీతాలు కావాలి, అలవెన్సులు కావాలి, కానీ అసెంబ్లీకి అడుగు పెట్టరు. పైగా మీ ఎమ్మెల్యే పోస్టు పోయిద్దని సంతకాలు పెడతారు అని చెప్పేసే విషయాన్ని speaker ayyanna patrudu గారు బయట పెట్టారు. దీని మీద మరింత వివరణ, విశ్లేషణ మనం తీసుకునే ప్రయత్నం మనం చేద్దాం. మనతో ఉన్నారు అంకంరావు గారు. సార్ నమస్కారం.
నమస్తే కట్టవారు.
సార్, ఏంటి అసెంబ్లీకి రాకుండా అసెంబ్లీ రిజిస్టర్లో సైన్లు, ఇదంతా జీతాల కోసం, అలవెన్సుల కోసం, పైగా అసెంబ్లీ ఎమ్మెల్యే పోస్ట్ పోకుండా ఉండటం కోసమేనా? ఇంకేమైనా ఉందా?
నిస్సందేహంగా శాసనసభాపతి ఉపసభాపతి బెదరగొట్టారు కదా, జగన్మోహన్ రెడ్డిని బెదరగొట్టారు.
<laughs>
కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం వచ్చి సంతకాలు పెట్టలేదు, మిగిలిన 10 మంది వచ్చి సంతకాలు పెడుతున్నారు. ఇక్కడ గమనించుకోవాలి.
ఓకే, అతనికి కాన్ఫిడెంట్ ఉందేమో, నా దగ్గర చాలా డబ్బు ఉంది, రాజీ అవసరమైతే పోస్ట్ పోయినా నేను మళ్ళీ గెలుస్తాను అనుకుంటుంటేమో.
59వ రోజు వచ్చి సంతకం పెడతాడు.
ఆహా, అట్టంటారా? ఓకే.
ఆయనకి ఎదుర్కొనే ధైర్యం ఉండేటైతే 11 మంది చేత రాజీనామా చేయించి మళ్ళీ ఎన్నికల్లో పాల్గొనేవాడు, నా దమ్మిదని చెప్పి చూపించేవాడు. అతనికి ఆ ధైర్యం అయితే లేదు కదా.
వీళ్ళ విషయంలో ధైర్యం లేదు, తన స్థానానికి సంబంధించి తనకి ఏమైనా కాన్ఫిడెంట్ ఉందేమో.
అతను ఎటు ఆధిక్యత అంటే ఇవాళ ఉన్న పరిస్థితుల్లో అది కూడా నమ్మకం లేని పరిస్థితిలో ఉన్నాడు. ఎందుకంటే అతని మీద నమ్మకం సన్నగిలింది ప్రజల్లో. ఎందుకంటే ఆ ప్రాంతంలో కూడా అతని మీద నమ్మకం అయితే సన్నగిలింది, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏమి లేదు. ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు అతనికి బాగా వ్యతిరేకంగా ఉన్నమాట కూడా వాస్తవమే. దీని నుంచి తప్పించుకోవాలి అంటే నానా పులి సామెతలాగా తయారైంది ఇప్పుడు అతని పరిస్థితి.
<laughs>
ఇప్పుడు వెనకటి కూర అన్నారట, మంచి వస్తాది ఒక అతను నుండి ఆ కొండను నన్ను లేపుతాను, నన్ను ఒక 3 నెలలు రోజు బాగా వేట మాంసము, కోడిగుడ్లు, కోడి మాంసం పెట్టి బాగా తయారు చేయండి, కొండను లేపుతానంటే ఊళ్ళో వాడు కూడా ఆశ్చర్యంగా ఆహా నిజమే కదా అని చెప్పని కొండని మోస్తానన్నాడు. లేపుతానన్నా, కొండను మోస్తానన్నాడు. మోస్తానంటే వీళ్ళందరూ కలిసి బాగా 3 నెలలు బలంగా మేపారు. మేపిన తర్వాత అతను ఏమన్నాడంటే 3 నెలలు అయిపోయిన తర్వాత 91వ రోజు అందరూ ఊరు అందరూ చుట్టుపక్కల ఊళ్ళో అక్కడెక్కడ వాళ్ళందరూ వచ్చారు. వచ్చిన తర్వాత లేపరా అంటేను నేను మోస్తాను కానీ లేపుతాను అనలేదు కదా, మీరు లేపి నా మీద పెట్టండి నేను మోస్తానన్నా అంట. అట్లానే ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి నేను 2029కి అధికారంలోకి వస్తాను, మీరు ఏ నమ్మకం లేదు, మీరందరూ నమ్మండి, గుర్తుపెట్టుకోండి, వీళ్ళకి ఇంతకింత రెండింతలు వడ్డిస్తాము, ఏం వదిలిపెట్టేది లేదు, వీళ్ళందరూ చేసి అన్ని రాసుకుంటా ఉన్నాను, వాళ్ళకైనా ఎర్ర పుస్తకం మనకు లేదా, వీళ్ళందరితో రాస్తున్నాను, మీరే అధైర్యపడొద్దు అని చెప్పని మాట్లాడుతూ ఉన్నాడు, ప్రజలు నమ్మిస్తున్నాడు.
మనకి తెల్ల పుస్తకం ఉందంట.
ప్రజలు నమ్మట్లేదు, కానీ నమ్మించే ప్రయత్నం అయితే చేస్తున్నాడు. ప్రజలైతే ఒక నిర్ణయానికి వచ్చారు. అధికారంలో రాకముందు జగన్మోహన్ రెడ్డి అంటే ఏంటో వాళ్ళకి తెలియదు. అధికారంలోకి వచ్చిన తర్వాత అతని పరిపాలన చూసిన తర్వాత, ఇటు వీళ్ళ పరిపాలన చూసుకున్న తర్వాత బేరీజ్ వేసుకున్నారు కాబట్టి ఇక మనకి ఇతను వద్దని చెప్పని పక్క పంపించారు. అంతకంటే అధ్వానంగా వీళ్ళు పరిపాలన చేస్తే ఇంకోళ్ళు ఎన్నుకుంటారేమో కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఎన్నుకోరు. కారణం జగన్మోహన్ రెడ్డిని చూసి భయపడ్డారు. అర్థమైందండి? జగన్మోహన్ రెడ్డిని చూసి భయపడ్డారు. సహజంగానే రాజకీయాలు వేరుగా ఉంటాయి, గెలుపోటములు వేరుగా ఉంటాయి, పార్టీలకి పోరాడుతూ ఉంటారు. ఇతను పోరాడకపోగా ఇంకా కూడా ప్రజల్ని నిందిస్తున్నాడు కాబట్టి ప్రజలు ఇప్పుడు కూడా రేపు పొద్దున అతనే మనకు కావాలనుకునే పరిస్థితులు అయితే లేరు. ఈ కూటమికి అదే నిజంగా ఒక రకంగా రక్షణ. నిస్సందేహంగా చెబుతున్నాను, ఈ కూటమి అంత నిర్లక్ష్యంగా ఉండటానికి కారణం కూడా అదేమో నాకు అనిపిస్తూ ఉంది చూడబోతే. ఇప్పుడు ఈ 10 మంది ముఖ్యంగా ఇప్పుడు ఎవరైతే ఉన్నారో, ఈరోజు శాసనసభాపతి చాలా బాధపడుతూ చాలా ఇబ్బందికరంగా కూడా మాట్లాడటం కూడా జరిగింది. ఇది ప్రజాస్వామ్యానికి అంత మంచిది కాదు కదా, వీళ్ళని ఏమనాలో కూడా అలా అనుకోవాలంటే చాలా బాధేస్తుందని చెప్పి ఆయన మాట్లాడిన విధానంతో చూసుకుంటా ఉంటే ఇప్పటి వరకు అంటే ఆయన అన్నాడు, దొంగసాటుగా వచ్చి సంతకాలు పెట్టి వెళ్తున్నారు, మీరు ఎవరన్నా చూసారా శాసనసభలో?
ఖచ్చితంగా మంచిది.
నాకు కనపడలేదు. ప్రశ్నలు కూడా అడుగుతున్నారు, ప్రశ్నలు అడిగి వీళ్ళు సమాధానాలు రెడీ చేసుకుంటున్నారు, సమయం వృధా చేస్తున్నారు. వాళ్ళు సభకి రానప్పుడు ప్రశ్నలు ఎందుకు అడగాలి? ప్రశ్నలు అడిగినప్పుడు సమాధానం వినాలి కదా. అదే వీళ్ళు వేరే వాళ్ళు అడిగారు అనుకోండి, సమయం కూడా కలిసి వచ్చింది కదా, ఇంకో కొన్ని ప్రశ్నలు ఉత్పన్నం అవుతాయి, దానికి మంత్రులు ఏ విధంగా సమాధానం చెబుతారో తెలిసింది కదా అని చెప్పని ఆయన అన్న దాంట్లో న్యాయం కూడా ఉంది. అంటే వాళ్ళకి ఎవరో సలహాలు ఇచ్చి ఉంటారు, మీరు ప్రశ్నలు కూడా అడగండి, అప్పుడే శాసనసభలో మీరు ఉండట్టు, రేపొద్దున ఏదైనా న్యాయస్థానానికి వెళ్ళినా కూడా ఈ చూపించవచ్చు అంటే వీళ్ళు న్యాయస్థానానికి ఎందుకు వెళ్తారు, వాళ్ళు పిచ్చి కానీ వచ్చి సంతకాలు పెడితే వాళ్ళు వచ్చినట్టే లెక్క కదా, కాబట్టి వీళ్ళు ఎందుకు వెళ్తారు?
అవును అవును.
జగన్మోహన్ రెడ్డిని రమ్మని వీళ్ళందరూ రావటం కోసం శాసనసభలో వస్తే వాళ్ళు ప్రశ్నలు అడిగితే సభలో కూడా నిండుగా ఉంటుంది. వాళ్ళు చేసినటువంటి గతంలో వీళ్ళ మీద ఉన్న అభియోగాలు వీళ్ళు అడిగితే ఏం సమాధానం చెబుతాడు? ప్రజాక్షేత్రంలో వాళ్ళు గెలిచిన సందర్భంగా వాళ్ళని తీసుకొచ్చి శాసనసభలో కూర్చోబెట్టిన సందర్భంగా శాసనసభలో వాళ్ళు అడిగితే ప్రజలకు కూడా తెలుస్తుంది కదా అన్న ఉద్దేశంతో వాళ్ళు రమ్మంటున్నారు. రెండోది, వీళ్ళు కూడా అతన్ని మామూలుగానే టార్చర్ చేయడానికే రమ్మంటున్నారు, అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. జగన్మోహన్ రెడ్డి మీద ప్రేమో, జగన్మోహన్ రెడ్డి
సరే, వీరెందుకు రమ్మంటున్నారు అనేది పక్కన పెడితే సార్, ప్రజాకోణం నుంచి చూడాల్సి వచ్చినప్పుడు ఎమ్మెల్యేగా జీతం తీసుకుంటున్నప్పుడు, గన్మెన్లని సెక్యూరిటీని తీసుకుంటున్నప్పుడు, అలవెన్సులు తీసుకుంటున్నప్పుడు రావటం అనేది బాధ్యత కదా అనేది.
కట్టావారు మామూలుగా చదువుకునే ఒక విద్యార్థి 75 రోజులు 74 రోజులు ఈరోజు కొత్తగా పెట్టారు.
ఎస్,
74 రోజులు
స్కూల్కి ఆబ్సెంట్ అయితే
పాఠశాలకు వస్తే 75వ రోజు రాలేదు కాబట్టి అతను పరీక్ష రాయటానికి అనర్హుడిగా ప్రకటిస్తున్నారు. అవునా?
మరి ఒక ఉద్యోగస్తుడు అతను ఉద్యోగాన్ని ఎన్నిక చేయాలి అంటే, ఒక ఐపీఎస్ ఐఏఎస్ కావాలి అంటే వాళ్ళ కుటుంబం మొత్తం నేర చరిత్ర లేకుండా ఉండాలని చెప్పి చూస్తున్నారు.
ఓకే,
అవునా? ఇన్ని శల్య పరీక్షలు చేస్తూ ఒక ఉద్యోగస్తుడికి అలా చూస్తూ, చదువుకునే విద్యార్థికి ఇలా చూస్తున్నప్పుడు చట్టాలు తయారు చేసే వీళ్ళు వాళ్ళకు అనుగుణంగా చట్టాలు తయారు చేసుకోవటం కోసం ఎన్ని కుయుక్తులు పన్నుతున్నారో చూస్తానే ఉన్నాం మనం. రాజ్యాంగం ఏర్పడిన తర్వాత ఎన్నిసార్లు మార్పులు చేర్పులు చేశారే కానీ ఇదిగో ఈ విధంగా శాసనసభకు రావాలి, 75 రోజులు 100 రోజులు పాల్గొంటే 100 రోజులు సభ జరిగితే 75 రోజులు రావాలి అని చెప్పి నియమాలు వాళ్ళ వరకు ఎందుకు పెట్టలేదు? లేదు, రాజకీయంలో పాల్గొనాలంటే ఒక రాజకీయ నాయకుడిగా ఎన్నికల్లో నిలబడాలి అంటే వాళ్ళ కుటుంబ నేపథ్యం మొత్తం ఎక్కడా వాళ్ళ మీద మచ్చ లేకుండా ఉండాలి, వాళ్ళు స్వచ్ఛందంగా సేవ చేసిన వాళ్ళైనా ఉండాలి, లేకపోతే ఒక మంచి ఉద్యోగం చేసిన వాళ్ళైనా ఉండాలి. ఇవన్నీ ఎందుకు పెట్టలేదు?
అవన్నీ పెడితే సగం మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీలో ఉండాలండి.
35 మంది రారు. భలే వాళ్ళే మీరు చెప్పేది, 35 మంది రారు.
అవును అవును, ఇంకా నేను సగం అన్నా, మీరు 30 కరెక్టే. విషయం ఏంటంటే సార్, నేను ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు స్కూల్ పిల్లవాడు స్కూల్కి వెళ్ళకపోవడం కేవలం తప్పు, నేరం కాదు.
అవును
ఎందుకంటే అతనికి ఏం డబ్బు ఇవ్వట స్కూల్కి రారా అని, వీడే డబ్బులు కట్టిపోవాలి.
అవును,
అయితే కానీ వీళ్ళు డబ్బులు తీసుకుంటున్నారు. అసెంబ్లీకి సభ్యుడిగా MLA, member of legislative assembly అని చెప్పేసి పదం, అంటే అసెంబ్లీ సభ్యుడు అసెంబ్లీకి వెళ్ళటం కోసమని వాళ్ళు ఎమ్మెల్యేగా ఎన్నుకోబడ్డారు. దాని కింద జీతం తీసుకున్నారు, అలవెన్సులు పొందుతున్నారు, సెక్యూరిటీ తీసుకున్నారు. వీళ్ళు ఎందుకు పోరు? ఇది నేరం కదా అనేది పాయింట్ నాది. నేరానికి శిక్ష ఉండాలిగా,
నిస్సందేహం అదే చెప్పేదండి. వాళ్ళే చట్టాలు తయారు చేసేవాళ్ళు అయితే కట్టవారు మీరు భలే చెప్తున్నారే,
వాళ్ళ నేరానికి శిక్షలు ఉండవా ఇంకంతే?
ఉండవు కదా. ఇప్పుడు చట్టాలు తయారు చేసే వాళ్ళు వాళ్ళకి ఇబ్బందికరమైన చట్టాలు తయారు చేసుకుంటారా చెప్పండి? ఇప్పుడు 33% మహిళలకి రిజర్వేషన్ కల్పించే అవకాశమే లేకుండా చేసుకుంటున్న వీళ్ళు సగం ఇప్పుడు 50% మంది జనాభా ఉన్నటువంటి మహిళలకి రిజర్వేషన్ల కోసం పోరాడుతుంటే దాన్ని ఎన్నాలో లోక్సభలోకి వచ్చిన తర్వాత రాజ్యసభ ఆమోదం తెలిపిన తర్వాత ఇంతవరకు కూడా ఆమోదం తెలపని వీళ్ళు ఈరోజు దేశంలో జరుగుతున్న చాలా కుంభకోణాలకి కారణమైన వ్యక్తులు కావచ్చు, ఎవరు పరిశ్రమలు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, వాళ్ళ మీద చర్యలు తీసుకునే సరైన చట్టాలనే తీసుకురావడానికి ముందుకు రాని వీళ్ళు వాళ్ళ మీద వాళ్ళ చట్టాలు తెచ్చుకుంటారండి. వాళ్ళకి ఇబ్బందికరమైన కార్యక్రమాలకు ముందుకు వస్తారా చెప్పండి?
సరే, ఎనీవే సరే, కానీ ఇది మారాలి ఖచ్చితంగా. వాళ్ళ మీద
ప్రజలు మారాలా? అది మారాలంటే ప్రజలు మారాలా? పార్టీలను గెలిపించే ఆలోచన మర్చిపోయి వ్యక్తులను గెలిపించే ఆలోచన కనుక ప్రజలు వస్తే నిస్సందేహంగా వీళ్ళు మాటింటారు.
అంటే పార్టీలు కూడా ఏ పార్టీ ఏ విధానంతో వస్తుంది, ఏ వ్యక్తి
అస్సలు పార్టీల గురించి పట్టించుకోవద్దండి మీరు. పార్టీకి ముఖ్యం కాదు కదా, వ్యక్తులు ముఖ్యం కదా. పార్టీలు ముఖ్యమయ్యే వాళ్ళ వ్యక్తులు కూడా కావాలి కదా.
మంచి వ్యక్తులు కావాలి రాజకీయాలు.
కాబట్టి పార్టీకి ఉంటే, పార్టీలో మంచి వ్యక్తులు ఉంటే పార్టీని గెలిపించండి. మంచి వ్యక్తులు కానప్పుడు ఆ పార్టీని గెలిపించొద్దు మీరు.
వాళ్ళని ఓడించండి. ఇప్పుడు 3 పార్టీలు ఉన్నాయండి, 3 పార్టీలు ఉన్నాయి. ఇప్పుడు 3 పార్టీలు కలిపి ఒక కూటమైంది, ఒక పార్టీ కలిపి ఒక కూటమైంది. మిగిలిన వాళ్ళు స్వతంత్రులుగా పోటీ చేసిన వాళ్ళు ఉన్నారు కదా.
మంచోళ్ళు ఎవరైతే వాడికి ఓటేయండి.
వీళ్ళిద్దరూ పనికి మాలిన అనుకోండి, అందులో పనికి వచ్చే వాళ్ళకి ఓటేయండి.
వాడు అసెంబ్లీకి వస్తాడు, మాట్లాడతాడు.
మాట్లాడతాడు, మీ సమస్యల గురించి మాట్లాడతాడు, మీ గురించి పోరాడతాడు. దాన్ని మర్చిపోయి సమస్యల గురించి మాట్లాడేవాళ్ళు కాకుండా వాళ్ళు ఏకాడికి వ్యాపారం గురించో, వాళ్ళ ఆదాయాన్ని పెంచుకోవడానికో, వాళ్ళ మీద ఉన్నటువంటి అభియోగాలను కాపాడుకోవడానికో రాజకీయాల్లో వచ్చే వాళ్ళని, హత్యలు చేసిన వాళ్ళని, మానభంగాలు చేసిన వాళ్ళని, దాడులు చేసిన వాళ్ళని, భూములను స్వాధీనం చేసుకున్న వాళ్ళని, అలాంటి వాళ్ళని మీరు శాసనసభ్యులుగానో లోక్సభ సభ్యులుగానో పంపిస్తే ఇంతకంటే గొప్పగా ఎలా పరిపాలన చేస్తారు కట్టవారు? ఆలోచించుకోవాలి కదా.
Thank you sir.
Thank you.